అండి నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు నేను వచ్చేసి Restaurant చేస్తారు కదండి, chicken ఫ్రై చేసి రైస్ సపరేట్ చేస్తారు కదా, అది నేను ఈరోజు మీకు చేసి చూపిస్తానండి ఎలా చేస్తారో. చూడండి, నేను chicken వచ్చేసి వన్ కిలో తీసుకున్నానండి. వన్ కిలో తీసుకొని ఇలా నీట్గా కట్ చేసి క్లీన్ చేసి పెట్టాను. మనకు మసాలా ఏమేమి వేస్తారో చూద్దామండి. చూడండి, నేను ఇందులో అల్లం తెల్లగడ్డల పేస్ట్ కొట్టాను, దీంట్లో వేసేస్తున్నాను అన్నీ. ఫస్ట్ వచ్చేసి కాశ్మీరీ మిర్చి అండి, నేను ఇలా నానబెట్టి పెట్టాను. చూడండి, ఇలా నానబెట్టి పెట్టాను. ఒక ఆరు తీసుకున్నానండి. ఇవి కారం ఉండవు, జస్ట్ మనం కలర్ కోసం అండి. ఓకే, ఈ తొటాలు తీసేసి నానబెట్ట ఎందుకు నానబెట్టామంటే మనకు మెత్తగా పేస్ట్ అవ్వాలి కదండి, అందుకని మెత్తగా అయ్యేదానికి ఫస్ట్ నానబెట్టుకున్నామంటే బాగా పేస్ట్ అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఈ మసాలాని వేసి రైస్ చేస్తాము, chicken అయితే పక్కన ఫ్రై చేసుకుంటాము. ఓకే, ఇప్పుడు ఈ వాటర్ పక్కన పెట్టుకుందాము. చూడండి, రెండు ఇంచులు అల్లం తీసుకున్నాను. తర్వాత తెల్లగడ్డలు అయితే కొంచెం ఎక్కువే పడతాయండి, తెల్లగడ్డలు కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను టేస్ట్ కోసం అండి. కొత్తిమీర వచ్చేసి ఒక హాఫ్ కట్ట తీసుకున్నాను, ఇలా కట్ చేసి పెట్టాను. పుదీనా కొంచెమే తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి మనము లెమన్ పిండుకుందామండి. అందులోనే ఒక హాఫ్ దెబ్బ పిండుదాం లెమను. మనకు chicken కని మసాలా అనేది బాగా పడితేనేనండి టేస్ట్ మంచి టేస్ట్ ఉంటుంది. ఇదే మసాలా మనము రైస్కి యూజ్ చేస్తాము. ఇందులోనే మనము చిల్లీ పౌడర్ కూడా వేసుకుందామండి. అవి మిర్చి వచ్చేసి మనం కలర్ కోసం అండి, ఇది మనం కారం ఉండాలి కదా, అందుకని ఒకటిన్నర స్పూన్ వేస్తున్నానండి కారము. తర్వాత ఇప్పుడు మనము జైతూన్ ఆయిల్ వేసుకుందాం, సారీ ఆలివ్ ఆయిల్ వేసుకుందామండి. చూడండి, ఆలివ్ ఆయిల్ వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు మైన్ వేసుకోవాలండి. మనకు మసాలా బాగా తిక్కుగా రావాలి, chicken పట్టాలి కదా, అందుకని. ఇప్పుడు నేను పేస్ట్ చేసి చూపిస్తానండి. ఓకే, చూడండి, ఇంకొంచెం మనం వాటర్ పోసి మిక్సీ పట్టుకుందాము. లైట్గా, ఎక్కువ అవసరం లేదు, లైట్గా సరిపోతుంది. ఓకే, ఇందులోనే సాల్ట్ కూడా వేసుకుందామండి. సాల్ట్ మన టేస్ట్కి తగినంత సరిపోద్ది.
కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనం chicken అంతా ఇందులోకి వేసుకొని మసాలా కలిపి పెట్టుకుందాము. ఫస్ట్ మసాలా అనేది మనకు మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని కొంచెం మసాలా తీసుకొని మనం రైస్లోకి వేసుకుందాము. చూడండి, ఇదంతా మనకు chicken కి బాగా పట్టాలి. మనకు మసాలా అనేది chicken కి పడితే మనకు టేస్ట్ Restaurant లో మనం తిన్నప్పుడు chicken ఏ టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ ఉంటుందండి మనకి. మనం రైస్ చేసుకుందాము. కొంచెం నెయ్యి వేసుకుందాం. ఫస్ట్ ఇది ఫ్రిడ్జ్లో పెట్టానండి, బాగా ఎక్కువ గడ్డగట్టిపోయింది, అది సరిపోతుంది ఒక స్పూను. కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, పక్కన పెట్టేద్దాం. ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకుందాము, సరిపోతుంది. ఫస్ట్ మనము కొంచెం ఆనియన్స్ వేసుకుందాం. స్పైసెస్ అయినట్టు తర్వాత వేసుకోవచ్చు. ఇందులో మనం కొత్తిమీర పుదీనా ఏం యూజ్ చేయమండి, ఓన్లీ స్పైసెస్ మాత్రమే. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, చూడండి నేను స్పైసెస్ వచ్చేసి మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, నల్లయాలకు ఒకటి, లంగాలు వచ్చేసి ఒక నాలుగు, చెక్క కొంచెము, జాపత్రి, సాజీరా ఇవి మాత్రమే వేస్తున్నాను. ఇప్పుడు మనకు ఈ మంచిగా ఫ్రై అయ్యి మసాలా ఉంది కదండి, మనం మసాలా కూడా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కాజు కూడా.
తర్వాత వేస్తాము. కాజు కూడా వేసేస్తాము. కాజు లైట్గా ఫ్రై అయితే మన మసాలా ఉంది కదండి, ఆ మసాలా వేసేసుకున్నాము. కొంచెం వేస్తున్నానండి అల్లం పేస్ట్. చూడండి, ఇది మాత్రం వేస్తున్నాను, ఎక్కువ వేయలేదు. ఇప్పుడు మనకి ఈ అల్లం పేస్ట్ కొంచెం పచ్చివాసన పోతే మనం మసాలా కొట్టి పెట్టాం కదా, అది వేసుకుందాము. ఓకే, చూడండి మసాలా ఇప్పుడు వేస్తున్నాను. ఓకే అండి, ఈ మసాలా మనకు పచ్చివాసన పోవాలి. మసాలా అనేది మనకు పచ్చివాసన పోవాలి. ఇందులోనే మనం మ్యాగీ ఒకటి వేస్తున్నానండి.
Mama,
Yes మా,
mommy phone, mommy, mommy phone. I want to see.
what doing daddy, what doing daddy?
Huh? Daddy, take it shower.
Yes, ఇలాచి పొడి కొంచెం అండి.
Give me phone. Give me phone, mommy.
మా క్లోజ్ డోర్ మా please,
Phone,
I have work మా ప్లీజ్.
phone.
Okay అండి, ఇప్పుడు మనం రైస్ వేసుకుందాము. ఇందులోనే పచ్చిమిర్చి నాలుగు వేస్తున్నాను. ఇందులో లైట్గా సాల్ట్ వేసుకుందాము, ఎందుకంటే మనకు మసాలాలో ఉంది కాబట్టి సరిపోతుంది. చూడండి, ఈ మసాలా వచ్చేసి నేను కొంచెం వేస్తున్నానండి. మసాలా వచ్చేసి అదంతా ఫ్రై చేసి పెట్టింది కాబట్టి మనం ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, అందుకనే నేను రైస్ పైన వేసాను. ఓకే అండి, వాటర్ వేస్తున్నాం, చూద్దాము.
ఓకే అండి, కొంచెం మనము కివడా వాటర్ వేసుకుందాము రైస్ పైన, టేస్ట్ బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం పక్క స్టవ్ మీద పెట్టేసుకొని chicken ఫ్రై చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కింది, chicken వేసుకుందాము. కొంచెం క్యాప్ పెడతామండి, ఎందుకంటే ఆయిల్ అనేది స్టవ్ మీద పడకుండా ఉంటుంది. ఓకే అండి, ఆలివ్ ఆయిల్ వేసుకుందాం కొంచెం, మాకు స్మోక్ కోసము చాలా బాగుంటుందండి. ఆ స్మోక్ అనేది ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది chicken అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి. తీసేస్తాం.